హాయ్ ఫ్రెండ్స్, పోలి పాడ్యమి శుభాకాంక్షలు. ఈరోజు అయితే పోలి పాడ్యమి కదా. ఇంకా పోలి పాడ్యమి రోజు అయితే నేనైతే పూజ ఎలా చేశానో మీరైతే చూసేయండి. ఇంకా నదిలోకి అయితే దీపాలు వదలాలి, కానీ ఇక్కడ నది అవైలబుల్గా లేదు కాబట్టి ఇంకా నేనైతే ఇలా బేషన్ వాటర్ వేసేసి ఇంకా నదిగా భావించి అయితే నేనైతే ఇంకా పోలి దీపాలు అయితే ఎలా వదిలేనో మీరైతే వీడియో చూసేయండి. ఎంత చక్కగా అయితే పూజ చేశానో, చాలా హ్యాపీ అనిపించేసింది. ఇంకా 33 దీపాలు అయితే ఇలా 3 విధాలుగా చేసేసి ఇంకా చూసారు కదా, ఇలా దీపాలు అయితే వదిలాను అరటి దవ్వలో. ఇంకా ఈరోజు అయితే పోలి పాడ్యమి స్పెషల్ అయితే నేనైతే పూజ ఇంత చక్కగా చేశాను. ఇంకా మీరు కూడా పూజ చేశారో లేదో కామెంట్ చేసేయండి. ఇంకా చూసారు కదా, కొబ్బరికాయ కొట్టేసి చక్కగా పోలి పాడ్యమి పూజ అయితే ఇంత చక్కగా చేసేసి ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసాను. చాలా మంచిగా అనిపించింది పూజ చేశాను. ఒక్కసారి మా పోలి పాడ్యమి పూజ అయితే చూసేయండి, ఇలా చేశాను. ఎలా ఉందో లైక్ చేసేయండి. Bye friends.